హలో అందరికీ, welcome to our channel. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో అయితే మీతో షేర్ చేస్తాను. నేను మార్నింగే నా పని అంతా అయితే ఫినిష్ చేసుకుంటాను. ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాతనే రెస్ట్ అనేది అయితే తీసుకుంటాను అనమాట. అందుకని ఎక్కువగా మీకు మార్నింగ్ రొటీనే షేర్ చేస్తూ ఉంటాను. ఒకవేళ నైట్కి ఏదైనా కర్రీ కావాలన్నా కూడా అది కూడా నేను మార్నింగే కుక్ చేసి పెట్టేసుకుంటాను. మార్నింగ్ లేవగానే అయితే నా వర్క్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటాను అంటే, నైట్ పడుకునే ముందు మనం గిన్నెలన్నీ కడిగేసి ఉంటాం కదా, అవన్నీ మార్నింగ్కి అయితే ఆరిపోయి ఉంటాయి. వాటినన్నిటినీ అయితే ఫస్ట్ నీట్గా సర్ది పెట్టేసుకొని దాని తర్వాతనే కుకింగ్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాను. గిన్నెలన్నిటినీ అయితే సర్దడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే నేను బియ్యము ఇంకా పప్పు అలాంటిది ఏదన్నా నానబెట్టుకోవాలి అనుకుంటే వాటన్నిటినీ అయితే నానబెట్టేసుకుంటాను. పప్పు అయితే నేను మార్నింగే నానబెట్టేసాను అనమాట. కొంచెం ఎక్కువసేపు నానితే ఫాస్ట్గా కుక్ అయిపోతుంది అని చెప్పేసి ఇప్పుడైతే నేను రైస్ కూడా నానబెట్టేసుకున్నాను. ఈరోజు మా లంచ్ కోసం అయితేనేమో పాలకూరతో పప్పు చేస్తున్నాను. పొటాటోస్తో అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే నేను పాలకూర ప్యాకెట్ ఓపెన్ చేసేసుకొని నాకు ఎంతవరకు కావాలో దాని వరకు అయితే ఒక గిన్నెలో వేసేసుకుంటాను. కొంచెం అయితే నీట్గా వాష్ చేసేసి పక్కన పెట్టుకుంటాను. వాటర్ అనేటివి అయితే అన్ని కింద వెళ్ళిపోతాయి కదా, అప్పుడైతే కట్ చేసి పప్పులో అయితే యాడ్ చేసుకుంటాను. నిన్ననే వెజిటబుల్స్ అన్నీ అయితే తీసుకొని వచ్చామన్నమాట. అవి కొంచెం చెమ్మగా ఉన్నా కానీ నేను అలాగే తీసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈ రోజుకైతే చెమ్మ ఇంకా కొంచెం ఎక్కువైపోయింది, అందుకని బయట పెట్టేసి అయితే కొంచెం సేపు ఆరబెడుతూ ఉన్నాను. ఈ వంకాయలు కనుక చెమ్మతో పెట్టాము అనుకోండి, అక్కడ వరకు అయితే అవి పోయినట్టుగా అయిపోతాయి అన్నమాట. అందుకని ముందుగా అయితే బయట ఆరబెడుతున్నాను. పాలకూరను అయితేనేమో నేను సాటర్డే రోజే తీసుకొచ్చాను. ఈ రోజుకైతే మండేనమాట. అప్పటికే టూ డేస్కే పోతున్నట్టుగా అయిపోతూ ఉంది. అందుకని కొంచెం అయితే తీసి ఇప్పుడు పప్పులో వేసేద్దాము, మిగతా కొంచెంతో కూడా ఏదో ఒకటి చేసేద్దాము అని అయితే అనుకుంటూ ఉన్నాను. నాకు టైంని బట్టి అయితే ఇంకొక కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తాను. లేదు ఈ రెండింటితోనే సర్దేద్దాము ఈరోజు అనుకుంటే ఇంక మళ్ళీ అయితే రేపు ఆ పాలకూరతోనే చేయాలన్నమాట. మామిడికాయలను అయితే నేను సేల్లో ఉన్నప్పుడు తీసుకొని వచ్చి నీట్గా తురిమేసి అయితే ఫ్రీజ్ చేసేసుకున్నాను కదా, అదైతే ఒక అచ్చులాగా అయిపోయి ఉంటుంది అనమాట. దాన్ని మనము బ్రేక్ చేసుకోవాలి అంటే కొంచెం కొంచెంగా రాదు. అప్పుడు నేనేం చేస్తాను అంటే ఒక రోజంతా ఫ్రీజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే మాత్రము ఒక హాఫ్ అన్ అవర్ బయట పెడతాను. అప్పటికైతే అది కొంచెము మెత్తగా అవుతుంది అనమాట. అప్పుడు మనము చిన్న చిన్న ముక్కల్లాగా అయితే బ్రేక్ చేసుకోవచ్చు. బ్రేక్ చేసి మళ్ళీ అలాగే ఫ్రీజ్ చేసుకున్నాము అనుకోండి, ఆ చిన్న ముక్కలు అయితే అలాగే ఉండిపోతాయి. మనకు కావాలన్నప్పుడు కొంచెం తీసి అయితే పప్పులో వేసేసుకోవచ్చు. ఈరోజైతే నేను ఆకుకూర పప్పు చేస్తున్నాను కదా, దీనిలో అయితే ఒక టమాటో యాడ్ చేస్తున్నాను. కొంచెం అయితే మామిడికాయ తురుము కూడా యాడ్ చేసుకుంటున్నాను. నానబెట్టుకున్నటువంటి కందిపప్పులో కొంచెం అయితే మామిడికాయ తురుము యాడ్ చేసుకోండి, ఒక టమాటో యాడ్ చేసుకోండి, కొంచెం అయితే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. పాలకూరను కూడా మీరు సన్నగా కట్ చేసి అయితే యాడ్ చేసుకోండి. ఇట్లా కట్ చేయకుండా పాలకూర అలాగే యాడ్ చేశారు అనుకోండి, అదేమవుతుంది అంటే కొంచెం దారాల్లాగా ఉంటుంది అనమాట. మనం తినేటప్పుడు అంత మంచిగా అనిపించదు.
అందుకని మీరు ఇప్పుడు కొంచెము ముక్కల్లాగా కట్ చేసి యాడ్ చేస్తే మంచిగా అయిపోతుంది. చాలామంది అనుకుంటారు పాలకూర చేసుకునేటప్పుడు టమాటోలు యాడ్ చేయకూడదు అనేసి. నేనైతే మాత్రము ఎప్పుడు పాలకూర పప్పు చేసా సరే దానిలో అయితే టమాటో కూడా యాడ్ చేసుకుంటాను. కుక్కర్లో అయితే అన్నీ పెట్టేశాను. దీనిలో అయితే ఇప్పుడు కొంచెము సాల్ట్ యాడ్ చేసుకోండి, కొంచెం అయితే పసుపు యాడ్ చేసుకోండి, కొన్ని అయితే గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోండి, లేదు అంటే చిల్లీ పౌడర్ అయినా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. వీటన్నిటిని యాడ్ చేసి కుక్కర్కి అయితే మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ లేదంటే త్రీ విజిల్స్ ఇచ్చేయండి. పప్పు కూడా బాగా కుక్ అయిపోతుంది. మీకు కనుక పాలకూరని కుక్కర్లో పెట్టి కుక్ చేయడం ఇష్టం లేదు అంటే మీరు పప్పు కుక్ అయిన తర్వాత మనం పాలకూరకి తిరుగుమాత పెట్టుకుంటాం కదా పప్పుకి, అప్పుడైనా కూడా పాలకూరని కట్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు. అలా వేసుకుంటే నాకు కొంచెం పచ్చి స్మెల్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. అందుకని నేను కుక్కర్లో పెట్టేసి త్రీ విజిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను. కుక్కర్కి విజిల్స్ వచ్చే లోపల అయితే నేను పొటాటోస్ను కూడా నీట్గా కట్ చేసి అయితే పెట్టేసుకుంటాను. మీకు పొటాటోకి పైనటువంటి స్కిన్ తీయడం ఇష్టం లేదు అనుకుంటే అలా అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం చిన్న ముక్కల్లాగా కట్ చేస్తాం కాబట్టి ఆ స్కిన్ అయితే మనకు పెద్దగా ఏమీ అనిపించదు అనమాట. టేస్ట్ అయితే మాత్రము చాలా మంచిగా వస్తుంది. మిగతా పాలకూరతో అయితేనేమో పాలాక్ పన్నీర్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. కాకపోతే ప్రాసెస్ అయితే మాత్రము డిఫరెంట్గా ఉంటుంది అనమాట. నార్మల్గా రెస్టారెంట్ వాళ్ళు ఇచ్చేటువంటి పాలాక్ పన్నీర్ అయితే నాకు అసలు ఇష్టం ఉండదు. నేనైతే మాత్రము నా స్టైల్లో ప్రిపేర్ చేసుకుంటాను. ఇదైతే మాత్రము చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూరను అయితే కూడా మీరు ఇప్పుడు ఒక బౌల్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. పప్పుకైతే నేను ఇప్పుడు తిరగమాత కూడా పెట్టేసుకుంటూ ఉన్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిలో సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసుకోండి. అవైతే ఒక సైడ్ కుక్ అవుతూ ఉంటాయి. ఇంకొక సైడ్ అయితేనేమో కుక్కర్ మీద మూత తీసేసి పప్పునైతే కొంచెం మెత్తగా చేసేసుకోండి. టమోటోని మాత్రమే మెత్తగా చేస్తే సరిపోతుంది. పప్పు అయితే అంత మెత్తగా చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మనం గెంటితో కలబెడుతున్నప్పుడే పప్పు కూడా మెత్తగా అయిపోతుంది. పాలకూర వేసుకున్నటువంటి బౌల్లో అయితే మీరు హాట్ వాటర్ కూడా పోసేసేయండి. హాట్ వాటర్ వేసేసి ఒక టూ మినిట్స్ అయితే అలా మిక్స్ చేసిన తర్వాత వెంటనే హాట్ వాటర్ని బయట తీసేసి కొంచెం కూల్గా ఉండే వాటర్లో అయితే పాలకూరని యాడ్ చేసుకోండి. ఉడికించుకున్నటువంటి పాలకూరలో మీరు కూల్ వాటర్ యాడ్ చేయడం వల్ల అయితే మాత్రము కలర్ ఏమీ చేంజ్ అవ్వదు అనమాట. కొంచెం గ్రీన్గానే ఉంటుంది. మనం పేస్ట్ చేసుకున్నప్పుడు మీరు ఎక్కువసేపు హాట్ వాటర్లో ఉంచేస్తే కలర్ అయితే మాత్రము చేంజ్ అయిపోతుంది. పాలకూరని అయితే మాత్రము కూల్ వాటర్లోంచి కూడా తీసేసి అయితే పక్కన ఒక బౌల్లో పెట్టేసేసుకోండి. తిరగమాత అయితే బాగా ఫ్రై అయిపోయింది. పప్పులో అయితే వేసేసి మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోండి. పొటాటోస్ కూడా యాడ్ చేసి ఒకసారి అయితే మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ బాగా మగ్గించేసుకోండి. ఇప్పుడైతే పప్పును కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఇంకొక టూ మినిట్స్ అయితే స్టవ్ వెలిగించుకొని బాగా కుక్ చేసుకోండి. టేస్ట్ అయితే చెక్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనిపిస్తే ఇంకా మీరు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవచ్చు. పాలకూర పప్పులో అయితే నేను చింతపండు యాడ్ చేయకుండా మామిడికాయ తురుము అయితే యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర కనుక మామిడికాయ తురుము లేదు అంటే మీరు చింతపండు అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఆకుకూర పప్పు అయితే కూడా రెడీ అయిపోయింది. గిన్నెలోకి అయితే తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మధ్యలో ఒకసారి అయితే మూత తీసేసి పొటాటోస్ని మిక్స్ చేసుకొని దానిలో అయితే కొంచెము సాల్ట్ యాడ్ చేసుకోండి, కొంచెం అయితే పసుపు కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే కుక్ చేసుకోండి. ఇప్పుడైతే నేను పాలాక్ పన్నీర్ కోసము ఒక మిక్సీ జార్లో కొన్ని క్యాషూ నట్స్ యాడ్ చేసుకొని ఫస్ట్ అయితే వాటిని కొంచెము గ్రైండ్ చేసుకొని వచ్చాను. తర్వాత అయితేనేమో ఇప్పుడు పాలకూరను కూడా యాడ్ చేసి ఇంకొంచెం సేపు అయితే మెత్తగా గ్రైండ్ చేసుకొని వచ్చేసేయండి. ఈ పేస్ట్ని అయితే తీసేసి పక్కన పెట్టేసుకోండి. రైస్ అయితే కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయి వచ్చేస్తుంది. ఫైనల్గా అయితే ఒకసారి చెక్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు అన్ని వాటర్ అన్నీ వెళ్ళిపోతున్నప్పుడు అయితేనేమో మళ్ళీ మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టయితే ఒక త్రీ మినిట్స్ అలాగే వదిలేస్తాను. ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది అనమాట రైస్. ఇప్పుడైతే పొటాటోస్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. దీనిలో అయితే కొంచెము కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మా ఇంట్లో అయితే మాత్రము పొటాటో ఫ్రైని ఎక్కువగా ఏమీ తినరు, కొంచెమే తింటారు. అందుకని అయితే కొంచెమే ప్రిపేర్ చేస్తున్నాను. ఫైనల్గా అయితే పప్పుల పొడి కూడా యాడ్ చేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే పాలాక్ పన్నీర్ చేయడం కోసం అయితేనేమో స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం అయితేనేమో జీలకర్ర యాడ్ చేసుకోండి. కొన్ని గార్లిక్ పీసెస్, కొన్ని ఆనియన్ పీసెస్ అయితే కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ అయితే మాత్రము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు పాలాక్ పన్నీర్ తినేటప్పుడు అయితే మాత్రం మీకు ఎక్కడ ఆనియన్స్ అనేటివి అయితే కనిపించకూడదు, అంత మంచిగా అయితే మీరు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అయితే ఒక పక్క ఫ్రై అవుతూ ఉంటాయి. నేనైతే పొటాటో కూడా తీసేసి గిన్నెలో పెట్టేసి పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను. బయట పెట్టుకున్నటువంటి వెజిటేబుల్ కూడా చెమ్మంతా వెళ్ళిపోయింది. మళ్ళీ అయితే వాటిని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉన్నాను. వంకాయలు అయితే మాత్రము ఎక్కువ రోజులైతే అస్సలు ఉండనే ఉండవు అనమాట. అందులోనూ చెమ్మగా ఉన్న వంకాయ అయితే మాత్రము ఒక త్రీ డేస్కే నల్లగా అయిపోతుంది, లోపల గింజలతో సహా నల్లగా అయిపోతుంది అనమాట. అందుకని వెంటనే ప్రిపేర్ చేసేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నిటినీ అయితే నేను ఇప్పుడు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నాకైతే సింక్లో అంట్లు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయన్నమాట. వీటన్నిటిని అయితే ఇప్పుడు నీట్గా కడిగేసుకోవాలి. వాటన్నిటిని అయితే కడుక్కునే లోపల ఆనియన్స్ కూడా కొంచెం బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయినాయి. రెడ్ ఆనియన్స్ అనుకోండి ఫాస్ట్గానే బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. ఈ వైట్ ఆనియన్స్ అయితే మాత్రము ఎక్కువ టైం తీసుకుంటాయి అన్నమాట బ్రౌన్ కలర్ రావడం కోసము. సగం గ్యాస్ అయితే కూడా ఇట్లానే వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న సైజు టమోటాను అయితే చిన్న పీసుల్లా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఈ టమోటో కూడా సాఫ్ట్గా అయిపోవాలి. టమోటో కూడా బాగా కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. నేనైతే జింజరు గార్లిక్ పేస్ట్ యాడ్ చేయలేదు, ఓన్లీ గార్లిక్ పీసెస్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే జింజర్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం అయితే ఉప్పు యాడ్ చేసుకోండి, కొంచెం అయితే పసుపు యాడ్ చేసుకోండి, కొంచెం ధనియాల పొడి, కొంచెం అయితే కారము, కొంచెం అయితే గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. నేను హోల్ గరం మసాలా యాడ్ చేయలేదు కాబట్టి గరం మసాలా పౌడర్ని కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను.
ఈ గరం మసాలాలు యాడ్ చేయడం అనేది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. తినేటప్పుడు మధ్యలో మన పంట కింద పడ్డాయి అంటే చాలు, మనకు టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. అందుకని ఎక్కువగా నేను బిర్యానీ రైసుల్లో మాత్రమే హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇలా కర్రీస్లో అయితే మాత్రం గరం మసాలా పౌడరే యాడ్ చేస్తున్నాను. అన్ని మసాలాలు అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. అన్ని మసాలాలతో పాటు అయితే మీరు కొంచెము కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కస్తూరి మేతి యాడ్ చేయడం వల్ల అయితే మీకు పాలాక్ పన్నీర్కి చాలా డిఫరెంట్గా ఫ్లేవర్ వస్తుంది. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ ఏమీ వాడను కాబట్టి క్యాషూ నట్స్నే యాడ్ చేసుకొని పేస్ట్ అయితే కూడా చేసుకున్నాను. మసాలాలన్నీ బాగా కుక్ అయిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నటువంటి పాలాకు క్యాషూ నట్ పేస్ట్ అయితే కూడా యాడ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే బాగా కుక్ చేసుకోండి. ఇది బాగా కుక్ అయిన తర్వాత పన్నీర్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని కొన్ని వాటర్ అయితే కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోండి. పాలాక్ పన్నీర్ అయితే కూడా రెడీ అయిపోతుంది. అదైతే ఒక సైడ్ కుక్ అవుతూ ఉంది. నేనైతే మొన్ననే పన్నీర్ కూడా తీసుకొని వచ్చాను. ఈ పన్నీర్ని అయితే నేను ఎలా స్టోర్ చేసుకుంటానో మీతో షేర్ చేస్తాను. నేను ఎప్పుడైనా సరే పన్నీర్ని కాస్ట్కో నుంచే తీసుకొని వస్తాను. అది కూడా ఫోర్ ప్యాకెట్స్ తీసుకొని వస్తాను అనమాట. గోపి పన్నీర్ మాత్రమే వాడతాను. మిగతా ఏ పన్నీరు నాకైతే అంత మంచి టేస్ట్ ఉన్నట్టయితే అనిపించదు. గోపి పన్నీరే మంచిగా టేస్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది. తీసుకొచ్చుకున్నటువంటి పన్నీర్ని అంతా అయితే నేను చిన్న చిన్న క్యూబ్స్ లాగా అయితే కట్ చేసుకుంటాను. ఈ క్యూబ్స్ని అయితేనేమో ఒక జిప్ లాక్లో యాడ్ చేసుకుంటాను. వాటిని అయితే అలాగే ఫ్రీజ్ చేసుకుంటాను. నార్మల్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులైతే పన్నీర్ ఉండదు. ఫ్రీజ్ చేసుకుంటే మీకు ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది అనమాట. మనం ఫ్రీజ్ అయిన పన్నీర్ని అప్పటికప్పుడు తీసి చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోలేం కాబట్టి నేనైతే ముందుగానే చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఫ్రీజ్ అయితే చేసేసుకుంటాను. నాకు కావాలి అనుకున్నప్పుడు కొన్ని ముక్కలు అయితే తీసేసి ఒక బౌల్లో బయట పెట్టేసుకుంటాను. మనం వాష్ చేసుకొని వెంటనే మనము కర్రీలో యాడ్ చేసుకుంటే చాలు, నార్మల్గా కుక్ అయిపోతాయి.
పన్నీర్ పీసెస్ అన్నిటినీ అయితే నేను రెండు జిప్లాక్లో వేసి అయితే పెట్టేసుకున్నాను. మీకు ఒకే జిప్లాక్లో ఫుల్గా వేసి అయితే కుక్ ఇవ్వద్దు, అవైతే ఒకదానికొకటి అతుక్కుపోతాయి అన్నమాట. ఇలా కొంచెం గ్యాప్ ఉండేలాగైతే పెట్టుకోండి, మీకు తీసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తాయి. ఇప్పుడైతే నేను వాటిని తీసుకెళ్ళి అయితే ఫ్రీజ్ చేసుకున్నాను.
పాలాక్ పన్నీర్ అయితే కూడా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడైతే నేను దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుంటాను. గిన్నెలన్నింటినీ అయితే కూడా కడగడం అయిపోయింది. ఇల్లంతా కూడా అయితే నీట్గా పెట్టేసుకున్నాను. పాలాక్ పన్నీర్ చేసినటువంటి ప్యాన్ ఒకటే మిగులుతుంది అనమాట. దీన్ని అయితే ఇప్పుడు ఏమీ కడగను. ఒకేసారి ఆఫ్టర్నూన్ లంచ్ కూడా తిన్న తర్వాతనే క్లీన్ అయితే చేసుకుంటాను. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.